ఏమిటి వాని లీలంటే మాస్టర్ ఇచ్చారు, ఏ క్షణంలోనైనా ఏమైనా ఎక్కడైనా ఎలాగైనా జరగవచ్చును అని ఫస్ట్ సెంటెన్స్. ఇది ఇలా జరిగి తీరాలని కానీ ఇలా జరగడానికి వీల్లేదని కానీ ఉండదు. అంతా సర్వాంతర్యామి స్వరూపమైన కాలపురుషుని మహిమ అని మనం గమనించాలి. ఏమి జరిగినా అది దాని లీలగానే భావించి మనం నిలబడగలగాలి. ఏం జరిగినా వాళ్ళ లీలగానే, లేకపోతే ఏమవుతుంది, మనం అనుకున్నట్టు జరగకపోతే వెంటనే కోపం రావచ్చు, దుఃఖం రావచ్చు, డిప్రెషన్ రావచ్చు, ఏదో ఒక రకంగా మనం రాగద్వేషాలలో కొట్టుకుపోయేటువంటి అవకాశం. అంటే మనం అనుకున్నట్టు జరగకపోతే, నేను అనుకున్నట్టు జరిగితే అంత నిన్ను ఎవడనుకోమన్నాడు అన్నాడు. మంత్రా స్క్రిప్చర్లో ఒక సెంటెన్స్ ఇచ్చారు, భగవద్గీతకి ఇంగ్లీష్లో మాస్టర్ ఇచ్చారు. అర్జునుడితో అంటాడు, I dispose what I propose but not you propose అన్నాడు అర్జునుడితో. అరే నువ్వు సంకల్పిస్తే ఆ సంకల్పాన్ని నేను నెరవేరుస్తాను అనుకోదు. నా సంకల్పం, నా సంకల్పం అంటే పరబ్రహ్మ యొక్క సంకల్పం, నా సంకల్పంగా సృష్టిలో అనేటువంటి నడుస్తుంది. కానీ మనం ప్రతి వాళ్ళం మన సంకల్పం నెరవేరాలంటే ఇంకా మొత్తం కేయాస్ గోల. అందుకే యుద్ధాలు ఇవన్నీ నష్టాలు జరుగుతున్నవి. ఎవరి సంకల్పం వాడిదంటే ఆ సంకల్పాలతో కొట్టుకుంటూ ఉంటాం మనం. అక్కడెక్కడో దేశాల యుద్ధాలకు ఇంట్లో కొట్టుకునేవాళ్ళు లేరు, ఇంట్లో యుద్ధం, భార్యకి భార్యకి భర్తకి యుద్ధం మధ్యలో. అందుకని మన ప్రపోజల్ ఏమీ లేకుండా జీరో అయిపోయిన తర్వాత అప్పుడు వాడే మనం, మనమే వాడు. అప్పుడు ఆయన మన ప్రపోజల్ జీరో ఎప్పుడైపోతుంది, వాడి ప్రపోజల్ తప్ప మిగతా ఏం లేదనేటువంటిది మనం రియలైజ్ అయిన తర్వాత కానీ మనకి రాదు.